హాయ్ అందరికీ. ఎండలు మండిపోతున్నాయి కదా, పిల్లలు స్కూల్ నుంచి వచ్చేపాటికి నీరసపడిపోతున్నారా? ఇలాంటి రెసిపీని ఒకసారి ట్రై చేసి పిల్లలకి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. మనకి సింపుల్గా దొరికే ఇంగ్రీడియంట్స్తోనే ఈ రెసిపీని చేసుకోవచ్చు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అస్సలు ఉండవు. దీనికోసం ముందుగా అగర్ అగర్ని, అంటే ఇది చైనా గ్రాస్ అండి, ఏదైనా మనకి సూపర్ మార్కెట్లో కానీ లేదంటే నార్మల్గా మనం రేషన్ షాప్లో కానీ ఖచ్చితంగా దొరుకుతూ ఉంటుంది. వీటిని మనం ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవచ్చు. ఈ ప్యాకెట్ మనకి పది గ్రాముల దాకా ఉంటుందండి. మనం దాదాపు ఒక అర లీటర్ కొబ్బరి నీళ్ళకు వాడుతున్నాం కాబట్టి ఈ పది గ్రాములు అయితే కరెక్ట్గా సరిపోతుంది. వీటిని మనం మిక్సీ జార్లోకి వేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకున్నాక తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని టీ గ్లాస్ని వాటర్ వేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టేసుకోండి. అప్పుడు మనకి చక్కగా జెల్లీ టైప్లో రెడీ అవుతుందండి. ఇప్పుడు ఈలోపు మనం కొబ్బరి నీళ్ళను తీసుకోండి. కొబ్బరి నీళ్ళు తీసుకునేటప్పుడు ఇలా వడగట్టుకొని తీసుకోండి. అర లీటర్ దాకా ఈ కొబ్బరి నీళ్ళు తీసేసుకున్నాక ఈ కొబ్బరి బొండాన్ని పగలగొట్టేసేసుకొని లేతగా ఉన్న కొబ్బరిని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలండి. ఈ జెల్లీలో ఇలాంటి కొబ్బరి ముక్కలు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయిలో ముందుగా నానబెట్టుకున్న అగర్ అగర్ని అలాగే రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల పంచదార వేసుకోండి. మనకి కొబ్బరి నీళ్ళు అనేవి తీయగానే ఉంటాయి కాబట్టి పంచదార కొంచెం తక్కువగానే వేసుకోవచ్చు. దీన్నంతా కూడా మెత్తగా ఉడికేంత వరకు బాగా ఉడికించేసేసుకొని తర్వాత ఈ కొబ్బరి నీళ్ళన్నీ కూడా దీంట్లోకి వేసేసుకోండి. తర్వాత దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు మరిగించేసేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. ఇక్కడ మనకి అగర్ అగర్ అనేది చూడండి ఇలా మెల్ట్ అయిపోతూ ఉంటుందండి. ఒక చిన్న చిన్న బౌల్స్ని తీసుకోండి. దాంట్లో సన్నగా తరిగి పెట్టిన ముందుగా కొబ్బరి ముక్కలు వేసేసుకొని తర్వాత ఈ కొబ్బరి నీళ్ళన్నీ కూడా దాంట్లోకి నిండుగా నింపేసుకోండి. తర్వాత పూర్తిగా చల్లారనిచ్చేసి దీన్ని ఫ్రిడ్జ్లో ఒక రెండు మూడు గంటల పాటు పెట్టేసేయండి. అప్పుడు మనకి ఈ రెసిపీ అనేది చక్కగా గట్టిపడిపోయి జెల్లీలాగా ఫామ్ అవుతుందండి. చూపిస్తున్నా చూడండి, ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుని చూపిస్తున్నాను ఎంత గట్టిపడిపోయిందో, చాలా బాగుంది కదా. దీన్ని అంచంతా కూడా నీట్గా స్క్రాప్ చేసేసుకొని తర్వాత డిమోల్డ్ చేసేసుకోవచ్చండి. ఈజీగానే ఊడొచ్చేసిద్ది, జెల్లీ జెల్లీగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా తీసుకోండి. ఇలా తీసుకున్న వాటిని మనం అప్పటికప్పుడు సర్వ్ చేసేసుకుంటే చాలా బాగుంటుందండి. పిల్లలకి మీరు సాయంత్రం పెట్టాలనుకుంటే మార్నింగ్ టైంలో రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఈవినింగ్ రాంగ్ కానీ ఈ రెసిపీ ఇచ్చారంటే చల్ల చల్లగా చాలా ఇంట్రెస్టింగ్గా తింటారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.